Taste Daily. Taste the Daily.
ఒకప్పుడు మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్న సాయి దుర్గా తేజ్ తర్వాత ఓ ప్రమాదం కారణంగా పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ కెరియర్లోనూ ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత చేసిన సినిమాలు కూడా ఆశించిన స్థాయిలో వర్కౌట్ కాలేదు. దీంతో అప్కమింగ్ మూవీ సంబరాల ఏటిగట్టు మీద చాలా ఆశలు పెట్టుకున్నారు సాయి తేజ్. మరి ఆ సినిమా ఎలా ఉండబోతుంది?
మెగా ఫ్యామిలీ నుంచి హీరోగా ఎంట్రీ ఇచ్చిన సాయి దుర్గతేజ్ కెరియర్ స్టార్టింగ్లో వరుస విజయాలతో సత్తా చూపించారు. తరువాత కాస్త తడబడ్డా మినిమం గ్యారంటీ హీరో అన్న ట్యాగ్ని మాత్రం కాపాడుకుంటూ వచ్చారు. కానీ బైక్ యాక్సిడెంట్లో గాయపడిన తరువాత సాయి దుర్గతేజ్ కెరియర్ చాలా డిస్టర్బ్ అయింది. యాక్సిడెంట్ తరువాత కాస్త రికవర్ అయ్యాక ఇబ్బంది పడుతూ ఉన్న సాయి తేజ్ తెర మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ అవ్వలేకపోయారు. గత చిత్రాల్లో లుక్స్ పరంగా చాలా విమర్శలెదుర్కొన్నారు. డైలాగ్ డెలివరీ కూడా ఇబ్బంది పడ్డారు. ఆ ఎఫెక్ట్ సినిమా రిజల్ట్ విషయంలో కూడా కనిపించింది. ఇప్పుడు ఇలాంటి అన్ని ఇబ్బందుల్ని క్రాస్ చేసి ఒక పాన్ ఇండియా మూవీతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు సాయి దుర్గతేజ్. సంబరాల ఏటిగట్టు పేరుతో తెరకెక్కుతున్న పీరియాడిక్ మూవీలో సిక్స్ ప్యాక్ ఫిజిక్తో కనిపించారు. లేటెస్ట్ గ్లింప్స్లో డైలాగ్ డెలివరీలోనూ వావ్ అనిపించారు. ఈ టీజర్ చూశాక సాయి తేజ్ బౌన్స్ బ్యాక్ అయినట్టే అని ఫీలవుతున్నారు ఫ్యాన్స్.